హలో ఫ్రెండ్స్, నా పేరు పవన్ రాజ్ అండి. నేను హైదరాబాద్లో ఉంటాను. ఈరోజు మీకు ఒక సక్సెస్ఫుల్ పర్సన్ని పరిచయం చేయబోతున్నాను. దాసు సార్ అని చెప్పి హైదరాబాద్లో కానిస్టేబుల్గా పనిచేసేవారు. నాకు మంచి మిత్రుడు అనమాట. అయితే టోటలీ లగ్జరియస్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు సార్. 2 క్రోర్స్ పెట్టి ఇల్లు కొనుక్కున్నారు హైదరాబాద్లో, బెంజ్ కారు కొనుక్కున్నారు, గోల్డ్ కొనుక్కున్నారు, ఫారెన్ ట్రిప్స్ వెళ్ళొచ్చారు. అయితే నాకు ఆశ్చర్యం అనిపించింది. నాకు ఫ్రెండ్ కాబట్టి నేను డైరెక్ట్గా అడిగినాను, ఏం బ్రదర్ ఇంత చేంజ్ అయిపోయింది లైఫ్ మొత్తం నీది అని అంటే, సార్ నాకు ఒక సీక్రెట్ చెప్పిండు అనమాట. బ్రదర్, నాకు ఒక మంచి బిజినెస్ అవకాశం వచ్చింది, ఇన్వెస్ట్మెంట్ లేదు అందులో, అండ్ అన్నిటికంటే మించి ఏంటంటే ఈ బిజినెస్లో ఎట్లా సక్సెస్ కావాలి అనేది ఒక ట్రైనింగ్ సెషన్ ఉంటుంది. ఫ్యామిలీ రీయూనియన్ అంటారు ఈ యొక్క ట్రైనింగ్ సెషన్ పేరు. అది అటెండ్ అయితే కనుక ఎవరి లైఫ్ స్టైల్ అయినా చేంజ్ అవుతుంది అని అంటే, నేను నిజమా కాదా తెలుసుకుందాం అని చెప్పి లాస్ట్ ఇయర్ అటెండ్ అయినాను అనమాట. నిజంగా నాకు ఆశ్చర్యం అనిపించింది. 2 రోజులు నిద్రపట్టలేదు, అరే ఇట్లాంటి సెషన్స్ కూడా ఉంటాయా అని చెప్పి. అక్కడ ఒక క్యాబ్ డ్రైవర్ దగ్గరికి నుంచి ఐఏఎస్ ఆఫీసర్ వరకు కూడా నేను చూసినాను. నిజంగా చాలా మందికి ఉంటుంది కదా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి, మనది కూడా లగ్జరియస్ లైఫ్ కావాలని. కనుక ఆ సెషన్ అటెండ్ అయిన ప్రతి ఒక్కరి లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది. అయితే నిజంగా నేనేం చెప్తున్నానంటే, మీరు కూడా మీ జీవితం మార్చుకోవాలనుకుంటే కనుక ఫ్యామిలీ రీయూనియన్ అటెండ్ కండి. మార్చ్ 7th, 8th, 9th హైదరాబాద్లోనే ఉంది. అయితే ఈ యొక్క సెషన్ అటెండ్ కావడానికి వివరాల కోసం నాకన్నా సంప్రదించండి, లేదంటే కనుక ఈ వీడియో మీకు ఎవ్వరు పంపిస్తే వాళ్ళకన్నా సంప్రదించండి. కానీ ఖచ్చితంగా అటెండ్ కండి, మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా బ్రహ్మాండమైనటువంటి అవకాశం. Don't miss it.